హరిత విప్లవంతో ఆహార విషయంలో పెను మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని పలువురు వక్తలు కొనియాడారు. శ్రీకాకుళం నగరంలోని బృందావనం కళ్యాణ మండపంలో నిర్వహించిన సిక్కోలు హరిత మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పలువురు అభిప్రాయపడ్డారు. నిర్వహించిన హరిత మహోత్సవం కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా అందరినీ ఆకట్టుకుంది. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు సేంద్రియ ఎరువుల ఉత్పత్తులు, ఫ్లవర్స్, చెట్ల బెర్రలతో తయారు చేసిన దుస్తులు, వివిధ రకాల మొక్కలు, చిరుధాన్యాలతో తయారు చేసిన పిండి వంటలు, ఇలా అనేక రకాల ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులతో ఆరోగ్యవంతమైన జీవితాన్ని రూపుదిద్దుకోవచ్చని, ఈ స్టాల్స్ చూస్తేనే తేటతెల్లమవుతోందని స్పష్టం చేశారు. ఖాదీ వస్త్రాలు, సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్స్ పలువురిని ఆకట్టుకున్నాయి. ఎచ్చెర్లకు చెందిన కింజారపు ఎర్రన్నాయుడు అగ్రికల్చరల్ కళాశాల విద్యార్థులు యాజమాన్య సహకారంతో వారు సాగు చేసే సేంద్రియ ఉత్పత్తులను ప్రదర్శించారు. బంతిపూలతో పాటు వివిధ రకాల చిరుధాన్యాలతో తయారయ్యే పిండి వంటలు, ఆరోగ్యపరంగా లభించే ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా విశాఖకు చెందిన గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం అగ్రికల్చరల్ విద్యార్థులకు బెండ్, ఇతర సాగు కనుమరుగవుతున్న దేశీయ విత్తనాలు పరిరక్షించడంపై వివరించారు. సేంద్రియ ఎరువుల ఉపయోగాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant professor K Sravani, agri B S C final విద్యార్థులు J Bhavika, B Latika, K N L Niharika, Gautam, A Akshara, P Varshini, Naveen Reddy, Kamal Dev తదితరులు పాల్గొన్నారు.
పొద్దున్న కాలేజ్ నుంచి బయటికి వెళ్ళినట్టయితే, బిజినెస్ సైడ్ వెళ్ళాలనుకున్నట్టయితే మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏ టు జెడ్ అన్నీ నేర్పిస్తారు సార్. దాంతో మేము ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన దగ్గర మేము కంపోస్ట్ తయారు చేస్తాం సార్. ఒక ఆరు నెలలు పట్టుద్ది ఇది ఇది అవ్వడానికి. మొత్తం వేస్ట్ అంతా కలిపి ఈ కంపోస్ట్ చేస్తాము. ఇదేంటి అంటే ప్లాంట్కి న్యూట్రిషన్ లాగా అనమాట. ఇది ఒక కేజీ ప్యాకెట్. ఇది సాయిల్తో పాటు కలిపి ఆ సాయిల్ని మీరు ఏంటి ప్లాంట్ చుట్టూ వేసుకున్నట్టయితే ఆ, దొ- చీమలు కానీ అవి ఏమైనా వచ్చినా కూడా పాడైపోకుండా ఉండడానికి, అవుట్ పొల్యూషన్కి పాడైపోకుండా ఉండడానికి మంచిగా ఫ్రూటింగ్ అది వస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే మేము వాల్యుయేషన్ ప్రొడక్ట్స్ కూడా చేస్తాము. డ్రై ఫ్రూట్ లడ్డు చేసాము కాలేజ్లోని. మేమే ప్రిపేర్ చేస్తాము మొత్తం రా మెటీరియల్ అంతా తెచ్చుకొని. ఇంకొకటి మిల్లెట్ లడ్డు చేసాము. మొత్తం సజ్జలు, జొన్న పిండి అన్నీ కలిపి ఈ మిల్లెట్ లడ్డు తయారు చేసాము. షుగర్ ఎందులోని యూస్ చేయలేదు, జాగరీ యూస్ చేసాము. ఇది మొత్తం మిల్లెట్స్ అన్నీ కలిపి డ్రై చేసి, రోస్ట్ చేసి, ఆడించి ఇది ప్రిపేర్ చేసాము. ఇదేంటి అంటే దోశ ఇన్స్టెంట్ మిక్స్ అన్నమాట. ఇడ్లీలు చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇది కంది పొడి, ఇది కూడా కాలేజ్ ప్రిపేర్డే. ఇవి రాగి చెగోడీలు.
మా స్టాఫ్కి చేత మాట్లాడిస్తాం మేడం మీకు.
ఆహ్, ఇవేంటి అనంటే నువ్వులు అన్నీ కలిపి, రైస్ ఫ్లోర్ కలిపి, రాగి కలిపి రాగి చెకోడీలు చేసాము. ఇవి రాగి అప్పాలన్నమాట. అలాగా. అండ్ మా కాలేజ్‌లో వెజిటబుల్స్ అవి కూడా, అంటే ఫ్రూట్స్ అవి కూడా పండిస్తాము. మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి. సపోటా ఉంటది, గోవా ఉంటది, ప ఆహ్, పపాయ ఉంటది.
ఇంకా వేరే ఏమైనా
ఆహ్, ఇవన్నీ ఉంటాయి. అండ్ కాలేజ్‌లో ఫ్లవర్స్ కూడా ఉంటాయి. ఆహ్, మేము ఫ్లవర్స్ కల్టివేట్ చేస్తా ఉంటాము. మ్యారీగోల్డ్ ఇది ఫ్లవర్ సైజ్ ఒక్కొక్కటి. మీకు ఏమైనా ఎక్కువగా బల్క్‌లో కావాలి అనంటే అది కాలేజ్ కాంటాక్ట్ నంబరు. ఎక్కువగా కావాలనుకుంటే ఆ కాలేజ్ కాంటాక్ట్ నంబర్‌కి కాంటాక్ట్ అవ్వచ్చు.
నా పేరు అశ్విని సాయి అక్షర. మేము ఇలాగ sky agricultural college agricultural sciences నుండి వచ్చాము. ఇక్కడ ఆ సిక్కోలు హరిత మహోత్సవంలో మేము ఇలా స్టాల్ పెట్టాము. మేము అక్కడ అరవై సెంట్లు భూమిలో భూమి పైన మేము ఇలా ఆ బంతి చామంతి కల్టివేట్ చేస్తున్నాము. మాది అష్టగంధ ప్లస్ అనేది వెరైటీ. ఇలా ఈ సైజు పువ్వులు అనేవి వస్తాయి. ఇప్పుడు ప్రెజెంట్ దీని యొక్క రేటు నూట యాభై రూపాయలు. మీకు ఎలా కా ఎలా ఎంత కావాలి అనేది చెప్తే మేము అక్కడికి మేము పంపిస్తాము, ట్రాన్స్పోర్ట్ చేస్తాము.
అలానే విశాఖకు చెందిన సంకల్ప్ ఆర్ట్ విలేజ్ తరపున చెట్ల బెరడుతో తయారు చేసిన దుస్తులను విక్రయించారు. లయన్స్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు నటుకుల మోహన్ సిక్కోలు హరిత మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు విశిష్టతను తనదైన శైలిలో ప్రచారం చేసుకువచ్చారు. చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor Nakka Vijay Kumar, doctor Harshavalli, doctor Jyotsna, doctor Vinod, Vakamullu Srirammurthy, Lions ప్రతినిధి నటుకుల మోహన్తో పాటు వివిధ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ కావాలి, దిగ్విజయం కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలి, దిగ్విజయం కావాలి. Thank you so much.